ఎన్నికలు వస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు తీసుకొచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లని దండుకుంది. ఇప్పుడు అలాగే 6 గ్యారంటీలు అమలు కాలేదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు దాటి 5 నెలలు అయింది. కానీ ఇప్పటిదాకా 6 గ్యారంటీలు ఎక్కడ కూడా అమలైనటువంటి దాఖలాలు లేవు. కేవలం అందులో ఉన్నటువంటి 13 హామీలల్లా కేవలం ఒక్కటి మాత్రమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహిళలకు అనేటువంటిది మాత్రమే పూర్తి స్థాయిలో అమలవుతుంది. మిగతా అన్ని కూడా ఏవి కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి కనపడతలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల లోపల కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కావచ్చు, ఆందోళన కావచ్చు, మరీ ముఖ్యంగా రైతులు వీళ్ళ నుంచి అయితే ఘోరమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి రాగానే పవర్ కట్స్, అప్పుడు విపరీతమైనటువంటి కరెంటు కోతలు విధించింది కాంగ్రెస్ సర్కారు. దాంతోపాటు మనకు నీళ్లు ఎత్తిపోసుకునేటువంటి అవకాశం ఉన్నా కానీ ఎత్తిపోసుకోలేదు. ఎందుకు ఎత్తిపోసుకోలేదంటే వీళ్ళు కేవలం కక్షపూరిత రాజకీయాలు మాత్రమే చేయాలన్నటువంటి ఉద్దేశంతో నీళ్లు ఎత్తిపోసుకునేటువంటి అవకాశం ఉన్నా కానీ నీళ్ళు ఎత్తిపోయకుండా తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టిర్రు. ఎందుకోసం అంటే నీళ్ళు ఎత్తిపోస్తే అది కాళేశ్వరం ద్వారా ఎత్తిపోసుకోవాల్సి వస్తుంది గోదావరి నది మీద. ఆ కాళేశ్వరం నడిస్తే అది క్రెడిట్ కేసీఆర్కో లేకపోతే బీఆర్ఎస్ పార్టీకో గత ప్రభుత్వానికో పోతుంది కాబట్టి మనం దాన్ని నడిపించకూడదు అనేటువంటి ఒక నిర్ణయంతో కక్షపూరిత రాజకీయాలతోటి తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణను ఎండబెట్టినటువంటి దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో రైతుల నుంచి ఘోరమైన వ్యతిరేకత వచ్చింది. మరి వచ్చినప్పుడు ఏం చేయాలో దీని గురించి అని చెప్పేసి ఎంత ఏ ఏ ఏ రకంగా అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రకంగానే డ్రాస్టిక్గా దాని గ్రాఫ్ పడిపోతూ వస్తూ ఉంది. కేవలం 2-3 స్థానాలకే కాంగ్రెస్ పార్టీ పరిమితమయ్యేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. ఇవాళ సోకాల్డ్ కొన్ని సర్వేలు ఇవన్నీ ఎందుకు హైపిస్తా ఉన్నాయి అంటే గెలిచింది మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఆ విధంగానే మళ్ళా ఇప్పుడు ఈ ఆహవానే పార్లమెంట్ ఎన్నికల్లో కొనసాగుతుంది అనేటువంటి ఒక ఊహాగానాన్ని, ఒక చర్చను ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారు. కానీ వాస్తవంగా ప్రజల్లోకి పోతే ఏ ప్రజల దగ్గర, ఎవరి దగ్గర, ఏ మారుమూల ప్రాంతం కావచ్చు, పట్టణం కావచ్చు, నగరాలు కావచ్చు, సెమీ నగరాలు కావచ్చు, ఎక్కడికి పోయినా కానీ, ఎవరి దగ్గర మైక్ పెట్టినా కానీ, ఎవరిని కదిలించినా కానీ ప్రభుత్వం మీద పెదవి విరుస్తున్నారే తప్ప ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చేటువంటి మాట ఏ ఒక్క ఎవరి నుంచి, ఏ ప్రజల నుంచి కూడా రావడం లేదు. అంటే 4.5 నెలల లోపల ఎంత వ్యతిరేకతను మూటగట్టుకోవాలనో అంత వ్యతిరేకత మూటగట్టుకుంది ఈ కాంగ్రెస్ సర్కారు, ఈ రేవంత్ రెడ్డి సర్కారు. కేవలం అనాలోచిత నిర్ణయాలు, కక్షపూరిత రాజకీయాలు, ఈ ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు, ఈ డ్రామా కొన్ని రోజులు, ఆ డ్రామా కొన్ని రోజులు, ఇదంతా ఒక డ్రామా లెక్క శ్వేతపత్రాలని కొన్ని రోజులు, దీంతో టైం పాస్ చేసి పత్రికల్లో వార్తలు రాసుకొని ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక, వెలుగు లాంటి కాంగ్రెస్ పత్రికలను మాత్రమే వాడుకొని ప్రజల లోపల తప్పుడు సందేశాలు వెళ్ళేటువంటి విధంగా ప్రయత్నాలు చేశారు. కానీ అవి కుదరదు, ప్రజలు వాటిని తిరస్కరిస్తారు, ప్రజలు వాటిని ఆహ్వానించరు అనేటిది వాళ్ళకు లేటుగా అర్థమైంది. ఇప్పుడు మొన్న కేసీ వేణుగోపాల్ హడావుడిగా హైదరాబాద్కు వచ్చి, కేసీ వేణుగోపాల్ వచ్చి అసలు ఏమైంది, మనం పెట్టినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా గెలిచేటువంటి అవకాశాలు లేవు, ఇంటర్నల్గా ఎవరైతే ఈయన ఉన్నాడో వాళ్ళ సునీల్ కనుగోలు అనేటువంటి వ్యక్తి సునీల్ కనుగోలు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే వీళ్ళకు 1-2 స్థానాల కంటే పెరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏం చేయాలి, ఎట్లా ఈ రకంగా పడిపోతే కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా ఓడిపోతే కనీసం కమ్సే కమ్ ఒక 4-5 స్థానాలు కూడా మనం కొట్టకపోతే మన ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా ఏమవుతుంది అన్నటువంటి ఆలోచనతోటి రాహుల్ గాంధీ హుటాహుటిన పంపించి, ఎందుకంటే మన తుక్కుగూడ సభతోటి ఆ పప్పు కూడా క్లియర్గా అర్థమైపోయింది, ఇలా ఉన్న తెలంగాణలో పప్పు, నేను పైన ఉన్నది ఇంకో పప్పు అని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమైపోయి క్లియర్ కట్గా ఏం చేస్తావో ఏదో ఒక మళ్ళా దొంగ హామీలు, ఏదో ఒక 6 గ్యారంటీల పేరు మీద చెప్పి అన్ని లంగలఫంగా ముచ్చట్లు చెప్పినావు కదా, సేమ్ ఘటనే ఏదో ఒకటి చెప్పి ఓట్లు దండుకోవాలని చెప్పేసి మన రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు కేసీ వేణుగోపాల్ మొన్న హైదరాబాద్కు వచ్చిండు. హైదరాబాద్కు వచ్చి ఒక నోవాటెల్ హోటల్లో మీటింగ్ పెట్టి నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఎట్లా చేస్తావో తెలియదు, ఏదో ఒక అడ్డమైన హామీ ఇచ్చేసి అని చెప్తే రేవంత్ రెడ్డి గారు ఈ హామీ ఇచ్చిర్రు. ఏ హామీ ఇచ్చిర్రయ్యా? రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు, రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు, అందుకే ఆగస్టు 15 ప్రకటన. ఆగస్టు 15 లోపు నేను రుణమాఫీ చేస్తా ప్రజలారా, తెలంగాణ రైతాంగానికి నేను చెప్తున్నా అని చెప్పేసి మంచి పవన్ కళ్యాణ్ సినిమా డైలాగు లెక్క ఆయన చెప్పడం జరిగింది. నిన్న ఈ డైలాగులు చూసిన తర్వాత ఏలేటి మహేశ్వర రెడ్డి కూడా ఒక మాట మాట్లాడిండు. ఆయన మైక్ ఎక్కంగానే, సభ ఎక్కంగానే ఎన్టీ రామారావు లెక్క, జూనియర్ ఎన్టీఆర్ లెక్క, బాలకృష్ణ లెక్క ఈ డైలాగులతో ఊగిపోతా ఉన్నాడు. ఈ డైలాగులుగా చేయాల్సింది చేతలు కావాలని చెప్పేసి ఏలేటి మహేశ్వర రెడ్డి నిన్న స్పష్టంగా చెప్పిండు. చాలా అద్భుతంగా మాట్లాడిండు ఆయన. సో కాబట్టి అదే జరుగుతూ ఉందన్నమాట. అసలు ఏం జరిగింది, ఈ రుణమాఫీ ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇది రుణమాఫీ చేయకపోతే ఓట్లు పడేటువంటి అవకాశం లేదా ఏంటిది అనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. రుణమాఫీ ఆగస్టు ఒక మిత్రుడు పెట్టిండు, ఏమని పెట్టిండు, ఆగస్టు 15 వరకు రుణమాఫీ కాకపోతే ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి దినపత్రిక, వెలుగు దినపత్రికని తన్నాలి అంట. అయితే మిత్రమా, వాళ్ళని తన్నాల్సిన అవసరం లేదు. రేపు ఓటును చూసినావా, మనకు చేతిలో మన బలమైనటువంటి అస్త్రం ఒకటి ఉంది. ఆ అస్త్రాన్ని కాంగ్రెస్ పార్టీకి కాకుండా వేరే వాళ్ళకేసి కాంగ్రెస్ పార్టీని ఓడించడం అనుకో, 100% ఈ పేపర్లన్నీ సద్దుమణుగుతాయి. అప్పుడు ప్రజల సమస్యలను, ప్రజల ఇబ్బందులను రాసే ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారని అనుకోండి, గెలిపిస్తే ఏమవుతుంది, ఎంత ఎవరిని చెప్పినా కానీ ప్రజలు మొత్తం గొర్రెలు లెక్క మాకే ఓట్లు వేసిర్రు కాబట్టి మనం ఏం చేసినా ఏం చేయకపోయినా నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు, అందుకే ఆగస్టు 15 రుణమాఫీ ప్రకటన చేసిండు. ఆగస్టు 15 నాడు లోపల నేను రుణమాఫీ చేస్తా, ఒకే విడతల చేస్తా అని చెప్పేసి అన్నాడు. చూసిర్రా, ఒకే విడతల చేసేంత సినిమా ఉన్నదైనా 69 లక్షల మంది రైతులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఈ మహానుభావుడు అదే సభ వేదిక మీద నుంచి మాట్లాడిండు. మరి 69 లక్షల మందిలో సరే ఒక పెద్ద భాగం మంది అంటే ఒక 40 నుంచి 50 లక్షల మంది రుణాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్లకు రుణమాఫీ చేయాలంటే దగ్గర దగ్గర 30 నుంచి 40 వేల కోట్లు కావాలి ఒకటేసారికి.
ఏడికెళ్ళి తెస్తావు? ఏడికెళ్ళి తెచ్చి ఎట్లా రుణమాఫీ చేస్తావు? కాబట్టి అమలు సాధ్యం కాని హామీలు ఇవ్వాలి, ప్రజలను మభ్యపెట్టాలి. మొన్న పోయినసారి 6 గ్యారంటీలని అరచేతిలో వైకుంఠం చూపిస్తాము, ఆకాశంలో అద్భుతాలు చూపిస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడితే ఊగితే వచ్చేల నుంచి మీరు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టవద్దు, డిసెంబర్ నుంచి మేమే కడతాం, మీరు టీవీ చూసుకోవచ్చు, కరెంటు ఫ్యాన్ వేసుకోవచ్చు, మీరు ట్యూబ్లైట్ వేసుకోవచ్చు అని చెప్పేసి సొల్లు ముచ్చట్లు కబుర్లు అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఏమైంది? వచ్చి 7 నెలలు అయింది, అందరు కరెంటు బిల్లు ఎవరు కరెంటు బిల్లు వాళ్ళే కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. సో కాబట్టి వీళ్ళు చెప్పేటివన్నీ లంగముచ్చట్లే. ఓట్ల కోసం మాత్రమే హామీలు ఇవ్వడము. 2000 పింఛను 4000 పింఛను చేస్తా అన్నాడు ముసలోళ్ళు. పాపం ముసలోళ్ళని కూడా మోసం చేయబట్టి, మోసం చేసి ప్రభుత్వం వచ్చినాక 2 నెలల దాకా సరిగ్గా టైం కూడా పింఛన్ ఇవ్వలేదు అనమాట. ఇలాంటి మహానుభావుడిన ప్రభుత్వ ఉద్యోగులకు మాట మాత్రం ఒకటేసారి నేను ఇస్తున్నా, 1 తారీఖు నాడే జీతాలు ఇస్తున్నా అని చెప్పి ఆ 1 తారీఖు నాడు ఒక 2 నెలలు ఏం వేసిన తర్వాత 15 తారీఖు దాకా పోతా ఉందంట అది కథ అయిపోయింది ఆ ముచ్చట. సో కాబట్టి ఈ విధంగా అసలు వాస్తవాలు నడుస్తూ ఉన్నాయి. అసలు ఈ రుణమాఫీ ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చిందో ఒకసారి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు. ఎందుకు పడతాయి? మళ్ళీ ఒకసారి రైతులను మోసం చేస్తే తప్ప నీకు ఓట్లు పడేటువంటి పరిస్థితి కనపడతలేదు. రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు. అందుకే ఆగస్టు 15 ప్రకటన. రుణమాఫీపై ప్రకటన వెనుక కాంగ్రెస్ పెద్దలు అక్షంతలు వేశాక హడావుడిగా రేవంత్ ప్రకటన. ఢిల్లీ దూతల రాకతో మేల్కొన్న రాష్ట్ర కాంగ్రెస్ కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యాక కీలక పరిణామము. రైతుల్లో పట్టుకోల్పోతున్నామని హెచ్చరించిన అధిష్టానం. రాహుల్ గాంధీ సూచనతో నగరానికి కేసీ వేణుగోపాల్ తాజా పరిస్థితులపైన సుదీర్ఘమైనటువంటి చర్చ చేసిర్రు. రైతుల్లోని ఆ అసంతృప్తిని వెల్లడించిన కేసీ ఆ హైకమాండ్ హెచ్చరికలతో హై అలర్ట్ అయ్యారు. మరుసటి రోజే ఆగస్టు 15 లోపు రుణమాఫీ అంటూ రేవంత్ ప్రకటన చేసిర్రు. రేవంత్ ప్రకటన పైన సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఉంది రేవంత్ రెడ్డి పరిస్థితి, అట్లనే ఉంటది. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన 6 గ్యారంటీల పైన పూటకో మాట చెబుతూ 4 నెలలు గడిపేసిర్రు అంతే. సో కీలకమైనటువంటి రైతు హామీలను పక్కన పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని మభ్యపెట్టారు. రుణమాఫీ, రైతు భరోసా, పంట బోనస్ అన్ని హులక్కే అయ్యాయి. హఠాత్తుగా సోమవారం నారాయణపేటలో రుణమాఫీ పైన సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. దీనిపైన పలు అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. నిన్నటి మొన్నటి వరకు ఈ అంశాన్ని ఎత్తనటువంటి సీఎం ఇప్పుడు ఎందుకు లేవనెత్తారు? ఎన్నికల కోసమా అంటే కాదు, దానికంటే బలమైన కారణం ఉందంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి ఇప్పుడు అకస్మాత్తుగా రైతు రుణమాఫీ గుర్తుకు రావడానికి కాంగ్రెస్ అగ్రనేతల తలంటడమేనని కారణమని తెలుస్తా ఉంది. ఢిల్లీ నుంచి సిగ్నల్ రావడంతో ఆ పార్టీ అలర్ట్ అయినట్టుగా ఆ పార్టీ వర్గాలే చెప్తా ఉన్నాయి అన్నమాట. సో ఈ విధంగా ఈయన ఏం చేసిండు, రైతులను మోసం చేసిండు. బేసిక్గా ఎక్కువ మంది ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళ రైతులే ఉన్నారు.
నేను అప్పుడు చాలా నియోజకవర్గాలు తిరిగిన, మా ప్రాంతంలో ఎన్నికలకు 2 రోజుల ముందు నేను మా మునుగోడు ప్రాంతానికి వెళ్ళి కొన్ని కొన్ని ఏరియాలు తిరిగినాం అనమాట. తిరిగితే బేసిక్గా రైతు బంధు గురించి దీని గురించి అడిగినప్పుడు ఎక్కడ కూడా రైతు బంధు ఓటు బ్యాంక్ అనేది కేసీఆర్కు పడలేదు. ఎందుకు పడలేదయ్యా అంటే కేసీఆర్ 10,000 ఇస్తా అంటున్నాడు, ఆయన 15,000 ఇస్తా అంటున్నాడు ఎకరానికి, ప్లస్ కౌలు రైతులకు కూడా ఇస్తా అంటున్నాడు, దాంతోపాటు మీ ఇంట్లో వ్యవసాయ కూలీ ఉంటే వాళ్ళకు కూడా ఒక 12,000 ఇస్తా అంటున్నాడు. కాబట్టి కేసీఆర్ ఇచ్చినప్పుడు ఆయన ఎందుకు ఇయ్యడు? కేసీఆర్ అయితే 10,000 ఇస్తున్నాడు కదా ఎకరానికి, ఎకరాల పైసలు 10,000 వేస్తా ఉన్నాడు కదా ఏడాదికి, వేసినప్పుడు 5-5 వేలు వేస్తున్నాడు కదా ఎకరం చొప్పున అని చెప్పేసి ఆయన ఇచ్చినప్పుడు ఈయన కూడా ఇస్తాడేమో, కేసీఆర్ లెక్కనే రైతుల మీద ఈయన కూడా ప్రేమ చూపిస్తాడేమో అని చెప్పేసి చాలా మంది రైతాంగం ఈ విధంగానే ఆలోచించారు. ఇప్పుడు కేసీఆర్ కూడా ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలేడు కదా, ప్రజల సొమ్ము ప్రభుత్వం సొమ్మే కదా. సో అట్లనే ఆవున్న సొమ్మును తీసియడానికి ఈయనకేం కష్టమైతే ఈయన కూడా ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి రైతాంగం మోసపోయింది, రైతాంగం మభ్యపడ్డది. కానీ అధికారంలోకి వచ్చినాక రైతు బంధు ఏదిరా రాములా అంటే ఇక ఆకాశానికి చూసుడే అయిపోయింది పరిస్థితి. డిసెంబర్ 9 తారీఖు వాయ్, మళ్ళీ డిసెంబర్ 23 తారీఖు వాయ్, మళ్ళీ జనవరి 9 తారీఖు వాయ్, ఫిబ్రవరి 9 తారీఖు వాయ్, మార్చి 9 తారీఖు వాయ్, ఏప్రిల్ 9 తారీఖు వాయ్, ఇప్పటికీ కూడా 5 ఎకరాలు దాటిన వాళ్ళకి ఒక్కరికి కూడా రైతు బంధు పడలే. ఎందుకు పడలేదయ్యా అంటే ఒక గిట్లా ఉంది. కేసీఆర్ పెట్టిపోయినటువంటి 7,700 కోట్లు రైతు బంధు కోసం పైసలు పెడితే ఆ పైసలను రాగానే గుటుక్కున మింగినారు ఈ కాంట్రాక్టర్ మంత్రులు, ఈ ఈ ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి కొంతమంది కీలక మంత్రులు. వాళ్ళ కాంట్రాక్టర్ బిల్లులు ఏవో ఆగిపోయినాయని చెప్పేసి ఆ బిల్లులు మింగేసిరంట మొత్తం. దాంతో ఏమైంది ఇక, సో మొత్తానికే రైతుల నోట్ల మట్టి కొట్టినట్టు అయిపోయింది. ఇక పిల్లికి బిచ్చం వేసినట్టు ఇక ఈ నెలలో 1 ఎకరం వాళ్ళకి, వచ్చే నెలలో 2 ఎకరాల వాళ్ళకి, మళ్ళీ అవతల వచ్చే నెల 3 ఎకరాల వాళ్ళకి, నాలుగో నెలల 4 ఎకరాల వాళ్ళకు పడ్డది. ఇప్పుడు 4 ఎకరాల వాళ్ళ వరకు మాత్రమే ఇప్పటిదాకా పడ్డది. 5 ఎకరాల వాళ్ళకు ఇంకా వడనే పడలేదు. సో ఇంకా వడదు కూడా. ఇక ఈ ఎన్నికలు అయిపోయినాక రైతు బంధు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత, వాళ్ళకు కూడా అవసరం కూడా లేదు. ఇప్పుడు రైతు బంధు ఇచ్చేది కూడా ఏదో రైతులు పెట్టుబడి పెట్టుకుంటారను, పెట్టుబడి సాయం అను దీనికోసం కాదు. ఏ ఓట్లు ఉన్నాయి కదా, ఈ పుసుకున్న ఓట్లు వేయకపోతే మన రేపన్నాడు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి దానికోసం మాత్రమే రైతు బంధు వేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ ఎన్నికలు అయిపోయినాక రైతు బంధు రాదు, నా రైతు భరోసా రాదనమాట. అన్ని బందే, అన్ని బందే పెడతాడు. ఏది కూడా రైతులకు ఇచ్చేటువంటి అవకాశము ఆస్కారము లేనే లేదు ప్రజలారా. సో కాబట్టి ఈ విధంగా ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. రైతు బంధు మీద ఎన్ని ఫోన్లు వచ్చాయంటే దాదాపు నేనే ఒక 10-15 వేల ఫోన్లు మాట్లాడినాం మా న్యూస్ లైన్ టీము నేను కలిపి. ఎందుకంటే ఒక వారం రోజులు ఫోన్ మాట్లాడితే అక్కడనే ఒక 4-5 వేల ఫోన్లు మాట్లాడినాం లైవ్లోనే. ఇక ఆఫ్లైన్లో బొచ్చడి ఫోన్లు మాట్లాడినాం. మాకు రైతు బంధు వస్తలేదు సారు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏమైంది రేవంత్ రెడ్డి వస్తే ఏదో వస్తుంది అనుకుంటే ఉన్నది పోతున్నది, ఉంచుకున్నది పోతున్నది అని చెప్పేసి ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకత. దానికి తోడు కరెంటు కట్టు, పవర్ కట్స్ ఎట్లా వచ్చినాయి అంటే ఘోరమైన పవర్ కట్ వచ్చింది.
సో ఈ విధంగా రైతుల నుంచి అన్ని రకాలుగా ఆందోళన, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో పాటు ఇంకా నీళ్లు, సాగునీళ్లు ప్రతి సంవత్సరం కాలువ కింద యాసంగిలో పంటలు పండించేటువంటి రైతాంగము ఈసారి మొత్తానికి పంటలు ఎండిపోయినాయి. ప్రతి సంవత్సరం వచ్చినట్టే వస్తాయి కదా అని చెప్పేసి వీళ్ళు తుకాలు పోసుకొని నాట్లు వేసుకోరు. ఇక నీళ్ల కోసం దేవునికి ఎదురు చూసినట్టే ఎదురు చూసారు. చివరికి ఏమైంది, అది పోయింది, ఇది పోయింది, అంత ఆగమాగమైంది. సో కాబట్టి ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి రైతుల నుంచి ఏ రైతులైతే నిన్ను ఓటేసి నీ 6 గ్యారంటీలు నమ్మి దాంట్లో ప్రధానంగా రైతు భరోసా అనేటువంటి ఒక స్కీమును నమ్మి ఏ రైతులైతే కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారో అదే రైతాంగము మిమ్మల్ని బొంద పెడతందుకు, అదే రైతాంగము నిన్ను అడ్డు విడిచి నిన్ను పార్లమెంట్ ఎన్నికల్లో పండ పెడతందుకు రెడీగా ఉంది అని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, సోనియా గాంధీ గ్రహించి వీడికి పంపించిర్రు. వీళ్ళని ఒక దూతను పంపించిర్రు కేసీ వేణుగోపాల్ అంటే ఆయన. అయ్యా బాబు, నీకు ఏ రైతు అయితే ఓట్లు వేసిర్రో ఆ రైతులే రేపు నీకు రాజకీయంగా గోరిగాడుతందుకు రెడీ అయ్యారు. కాబట్టి మళ్ళీ రైతులను ఏదో ఒక విధంగా చెప్పి మోసం చేస్తావో, మభ్య పెడతావో, అబద్ధాలు చెప్తావో, లుచ్చ లఫంగా మాటలు ఎన్ని చెప్తావో అన్నీ చెప్పేసి రైతులకు వాళ్ళ ఓట్లు పడే విధంగా వాళ్ళని మభ్యపెట్టు అని చెప్పేసి ఈయనకు ఆదేశాలు జారీ చేస్తే ఈ నాయకుడు పోయి నారాయణపేటల నేను 15 తారీఖు లోపల రుణమాఫీ చేస్తా, ఆగస్టు 15 తారీఖు లోపల రుణమాఫీ చేస్తానంట. ఆగస్టు అంటే ఎప్పుడయ్యా? ఇది April, May, June, July, August అంటే 5 నెలల తర్వాత.
ఆలోపు మళ్ళీ ఇంకా ఆలోపు ఎన్నికలు రావు మళ్ళీ.
ఆలోపు మళ్ళీ ఏముంది, ఇంకొక ఎన్నికలు కూడా వస్తాయి. ఏంటివి అవి? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. సో కాబట్టి ఏమవుతుంది ఉన్నది, ఇక ఈ 5 నెలల తర్వాత తాడెవడో బొంగరం ఎవడో, ఆయన ముఖ్యమంత్రి ఉంటాడో పీక్తాడో ఏమవుతాడో కూడా తెలియదు అన్నమాట. సో కాబట్టి మనం ఏం చేయాలి, అప్పటిదాకా ఆ 5 నెలల దాకా ఈ కడుపులో భయం పెట్టుకొని పనిచేయాలంటే మనం కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే, కాంగ్రెస్ పార్టీకి సురుకు పెడితే, కర్రు కాల్చి వాత పెడితే, సలాకి కాల్చి వాత పెడితే అప్పుడు జర్ర సల్లవాడతాడు. అప్పుడు కడుపులో భయం పెట్టుకొని అరే గెలిపించిన ప్రజలే మమ్మల్ని తంతున్నారే అని చెప్పేసి అప్పుడు సోయికొచ్చి అప్పుడు ప్రజల పట్ల జర అది చేస్తాడు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ప్రకటన ఇది. డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని నాటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు గాలికి పోవడంతో తాజాగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించినటువంటి జనజాతర సభలో మరో హామీ కూడా ఇచ్చిర్రు. ఈ హామీలన్నీ ప్రజలు నమ్మకూరి, నమ్మితే మాత్రము నిండా నాశనమైనట్టే. ఇంకా ఎవ్వరు కూడా మిమ్మల్ని అయ్యో పాపం అని కూడా అనరు. ఇక పైన ఆడికో నాలాంటి ఆడనో ఏడనో రైతులను ఇబ్బందులు పడతా ఉంటే పోతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పక్షాన మాట్లాడుతందుకు, వాళ్ళ పక్షాన కొట్లాడుతందుకు, వాళ్ళ పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తందుకు. ఇక ఈసారి కూడా మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేసి ఇక మాకు ఇది రాలేదు అది రాలేదు అంటే నీ పక్కన కూడా వాడు మాట్లాడే అవకాశం కూడా ఉండదు అప్పుడు. ఎందుకంటే ప్రజలు మేము ఎంత మొత్తుకున్నా ఎంత చైతన్యం చేసినా కానీ మళ్ళీ గాడికే వచ్చిర్రు కదా, ఇంకా మనం ఇక ఏం చేస్తాం, మరి ఎంత మాట్లాడినా ఉపయోగం లేదని చెప్పేసి ఎవరు కూడా మీ పక్షాన ఉన్నటువంటి అవకాశం కూడా ఉండదన్నమాట. సో అది ఓట్ల కోసము ఆ రుణమాఫీ అనేటువంటి ప్రకటన రావడం వెనక అసలు కారణం ఏంటంటే ఓట్ల కోసం మాత్రమే ఈ ప్రకటన వచ్చింది. దీని వెనుక ఉన్నటువంటి అసలు కారణము ఇదనమాట.